గనుక నీవు దేనితో కట్టుకుంటున్నావు ఆలోచన చేయాలి. నీ జీవితం అంతా పరిశుద్ధత అయి ఉండాలి. నీ జీవితం అంతా కూడా నీతిగా ఉండాలి. నీ జీవితం అంతా యథార్థముగా ఉండాలి. నీ జీవితంలో న్యాయం ఉండాలి. ఇష్టానుసారంగా లోకమంతటిని తెచ్చుకుని కట్టుకుని, లోకమంతటిని నీ హృదయంలోనికి నీ ఒంటి మీదకి తెచ్చుకుని నువ్వు కట్టుకుంటే, ప్రభులో కొనసాగుతుంటే కొనసాగు, కొనసాగు, నీకు అభ్యంతరం లేదు. ఈ భౌతికమైన ఏ మందిరానికి రావడానికైనా నీకు అభ్యంతరం లేదు. కానీ ఒక రోజు ఉందని గుర్తుపెట్టుకో. ఆ రోజు కాలిపోతావు, నిత్య నరకంలోనికి వెళ్ళిపోవాలి. నీ భక్తి అనే ముసుగంతా అక్కడ తొలగిపోతుంది. అందుకే ముందే చెప్తున్నాడు, మీరు కాలని మెటీరియల్తో ఆ పునాది మీద కట్టుకోవాలి. మీ పని నిలిచి ఉండే మెటీరియల్తో కట్టుకోవాలి. ఒకసారి అన్న అంది, అయ్యా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాను, మా వారేమో, మా వారంటే ఎవరు, ఆనోక్ గారేమో, మళ్ళీ బరకం తెచ్చేసేస్తాను. ఏమవుతాడంట ఇంటి మీద చెప్పండి అండి, మళ్ళీ బరకం వేసేస్తాను. ఆ బరకం ఏంటి అత్మానం, ఆ కాలం ఉంటుంది, మరలా సిరిగిపోతుంది. దేంతో కట్టుకోవాలి అమ్మా? ఆ చేసిన పని నిలబడుతుందా? నిలబడుతుంది, నిలబడుతుంది. ఏదో ఒక 2 రోజులు లేదా 2 నెలలు లేదా ఆ వర్షాకాలం. నిలబడినటువంటి పనితో కట్టుకోవాలి మనము. నిలబడని దానితో ఎన్ని కట్టుకుంటేనే, ఎంత పోగు చేసుకుంటేనే, ఎంతమందిని ఆకర్షించుకుంటే లాభం ఏముంది? ఒక వీడియో చూసాం నరకాన్ని గురించి. పేరు పొందిన పాస్టర్స్ ఉన్నారు నరకంలో. పేరు పొందిన పాస్టర్సే నరకములో. బోధించడం పెద్ద గొప్ప కాదు. ఓ చదువుకున్న వాళ్ళు లేదా ఏ మాస్టర్లు అంటే వాళ్ళకి ఇచ్చినా చెప్తారు నిలబడి చెప్పమంటే. పాట పాడడం గొప్ప కాదు. సింహాలు బోన్లోకి వెళ్ళడము నీ విశ్వాస పరిమితిని బట్టి అక్కడ ఆధారపడి ఉంది. అంటే నీ ఆత్మీయ జీవితం మీద ఆధారపడి ఉంది అది. కానీ నువ్వు లావా సన్నమని కాదు, నీకు అధికారం ఉంది అధికారం లేదని కాదు, నువ్వు ఉన్నవాడువా లేనివాడువని కాదు, నీ ఆత్మీయ జీవితం మీద ఆధారపడి ఉంది. సింహాలు తినాలా వద్దా? అగ్ని కాల్చాలా వద్దా? ఓ వీడికి 100 మంది ఉన్నారు, ఈయన కాల్చకూడదు అంటదా? 10 లక్షలు తనకు ఉంది, డబ్బు ఉంది కదా కాల్చకుండా ఉండాలంటదా? సింహాలు తినకుండా ఉండాలన్నా, అగ్ని కాల్చకుండా ఉండాలన్నా భౌతికమైన వాటిని బట్టి కాదు, నీ ఆత్మీయ స్థితి మీద ఆధారపడి ఉంది. ఆత్మీయ స్థితి మీద ఆధారపడిన దానిని బట్టి సింహాలు జడుస్తాయి, అగ్ని దాని బలాన్ని కోల్పోతుంది.
ఈ అగ్ని పరీక్షకు తట్టుకోవాలి అంటే పర సంబంధమైనవి కట్టుకుంటేనే అగ్ని తాకుడికి ఆగుతుంది. పర సంబంధమైన మెటీరియల్తో కట్టుకుంటేనే అగ్ని తాకుడికి నిలబడుతుంది. విషయాన్ని మనం గమనించాలి. రెండు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాము. ఏం చూసాము? రెండు వచనాలు వరుస పెట్టి చదవండి.
పునాది మీద ఒకడు కట్టిన
పునాది మీద ఒకడు కట్టిన ఎడల, కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును.
పని నిలిచిన యెడల వాడు జీతము పుచ్చుకొనును. పని కాల్చివేయబడిన
ఒకడు పని కాల్చివేయబడిన ఎడల
వానికి నష్టము కలుగును.
వాడికి నష్టము కలుగును. అయ్యా, నష్టము కలిగే పనిని మనము చెప్పండమ్మా, అసలు మనిషి అన్నవాడు, బుద్ధున్నవాడు, జ్ఞానం ఉన్నవాడు, తెలివి ఉన్నవాడు, నా మాటలు అర్థమైంది నా పదాలు? మనిషి అన్నవాడికి జ్ఞానమున్నా, బుద్ధున్నా, తెలివున్నా, ఏ మాత్రం కొంచెం ఉన్నా పాడైపోయి దాంతో కట్టుకుంటాడా? అమ్మ తులసి కట్టుకుంటావా? మా తులసిని అడిగినా కట్టుకొని అయ్యారు, అంతేనా? పాడైపోయే దానితో అంటే భౌతికంగా పాడైపోయే దానితో అయితే కట్టుకోవు, కానీ ఆత్మీయ జీవితంలో అన్నీ పాడైపోయే వాడుతున్నావుగా సార్, అన్నీ పాడైపోయే మెటీరియల్ ఉపయోగిస్తున్నావు. కానీ ఆత్మీయ జీవితానికి ఏది అగ్ని పరీక్ష మిగిలి ఉండేది ఒకటి ఉందా నీ దగ్గర? భౌతికంగా ఇది వద్దులే, పాడైపోద్ది, దీనికి నాణ్యత లేదులే, మాకు వద్దులేండి అంటావు. అంటావా? అంటావు. నేను అంటాను. మరి ఆత్మీయ జీవితానికి అంతకంటే పాడైపోయినట్లు నిర్మిస్తున్నావుగా. అమ్మ పొట్టు ఎటువంటిది? పాడైపోయేదే కదా. గడ్డి ఎటువంటిది? మరి అంటే భౌతికముగా అయితే నువ్వు నష్టపోయేదానిని చేయవు, కానీ ఆత్మీయ జీవితానికి వచ్చినప్పుడు ఈ నష్టపోయే రీతిగా కట్టుకుంటున్నావా? ఈ మధ్యాహ్న కాలస్యంలో ఇది నువ్వు గ్రహించాలి. మీకు చెప్పాను గడిచిన వారంలో ప్రపంచం మొత్తంలో ఎన్ని బాధలు ఉన్నాయి? అయ్యే ఆ 6 బాధలు అయ్యే. అయ్యి ప్రపంచంలో భూలోకములో ఏ దైవజనుడైనా ఏ సంఘమైనా మొత్తానికి 6 బాధలు ఉన్నాయి. ఒకటి బంగారముతో కట్టే బోధ, 2 ఎండుతో కట్టే బోధ, 3 వెలగల రాళ్ళతో కట్టే బోధ, 4 కర్రతో కట్టే బోధ, 5 గడ్డితో కట్టే బోధ, 6 పొట్టుతో కట్టే బోధ. ఇవన్నీ ఎక్కడ కట్టబడుతున్నాయి?
గడిచిన వారంలో చెప్పా, మా ఇల్లు అయినా ఇస్సాకారు ఇల్లు ఎక్కడో ఉన్న అదైనా ఎక్కడ కట్టబడ్డాయి చెప్పండి సార్? భూమి మీదే కట్టబడి ఉన్నాయి. ఏ ఊర్లో ఎక్కడ ఏ ఇల్లు కట్టినప్పటికీ ఎక్కడ కట్టబడ్డది? భూమి మీదే కట్టబడినట్లుగానే ఈ ఆరు రకముల బోధలు క్రీస్తుని బండ మీద కట్టబడుతున్నాయి. క్రీస్తు పేరు చెప్పుకుని క్రీస్తుని బండ మీద కట్టబడుతున్నాయి. ఆరు రకములు కలిగిన బోధలు ప్రపంచంలో ఉన్నవి. ఎక్కడున్నాయి? క్రీస్తు పేరు చెప్పుకునే ఈ ఆరు బోధలు కలిగిన వారు యేసయ్యా అని చెప్తారు. బంగారంతో కట్టిన వాడు యేసయ్య అంటాడు, ఎండుతో కట్టిన వాడు యేసయ్య అంటాడు. చెప్పండి, వెలగల రాళ్ళతో కట్టిన వాడు యేసయ్య అంటాడు, కర్రతో కట్టిన వాడు ఇది యేసయ్య సువార్త అంటాడు, గడ్డితో కట్టినవాడు ఇది యేసయ్య సువార్త అంటాడు, పొట్టుతో కట్టినవాడు ఇది యేసయ్య సువార్త అంటాడు. అంటే బంగారము కట్టినవాడు యేసయ్య సువార్త అంటున్నాడు, ఎండుతో కట్టినవాడు యేసయ్య సువార్త అంటున్నాడు. ఇదేమిటి వ్యత్యాసం ఎక్కడుంది? ఎవరి నోట చూసినా, ఆర్సీఎంను చూసినా ఏసయ్యా, సిఎస్ఎస్ చూసినా ఏసయ్యా, పెంతుకోస్తును చూసినా ఏసయ్యా, ఎల్ఏపును చూసినా ఏసయ్యా, దీపెందుకోస్తులను చూసినా ఏసయ్యా. అంటే భూమి మీద ఏ సంఘాన్ని చూసినా ఏమంటున్నారు? ఇది ఏసై సంఘం. ఎందుకు ఏది మిగులుతుంది? అందరూ ఏసై సంఘాలే. ఏ మందిరమైనా ఏ చర్చి అయినా ఏసైదే, గుర్తుపెట్టుకోండి. ఏ మందిరమైనా ఏదైనా ఏసైదే. ఆరు రకములు కలిగినట్లుగా బోధలు ఉన్నాయి, అన్ని ఏసై పేరు మీద జరుగుతున్నాయి. కానీ రాకల్లో నిలిచేవన్నీ రెండే, బంగారం, ఎండి. ఏ బోధలో ఉన్నావు నీవు? ఏ బోధను అనుసరిస్తున్నావు? కాలిపోయే బోధలో ఉన్నావా? నిలబడే బోధలో ఉన్నావా? పరిశీలన చేసుకోవాలి. ఆరు బోధలు ఏసై బోధలే, ఏసై బోధలే. నేను చెప్పిన ఏసైని గురించే చెప్తా, మరొకరు చెప్పిన ఏసైని గురించి ఏసై గారు, ఏ పాస్టర్ గారి పేరు చెప్తే, మందిరాల పేరు చెప్తే ఏసై మాటలే. కానీ నాలుగు ఎగిరిపోతాయి, నాలుగు ఎగిరిపోతాయి. చెప్పుకో ఇక్కడ, ఇది ఏసయ్య సంఘం అని చెప్పుకో, ఇది ఏసయ్య మందిరం అని చెప్పుకో, ఇది ఏసయ్య బోధ అని చెప్పుకో. ఒక రోజు రాబోతుంది, ఈ ఆరు రకముల బోధలను దేవుడు అగ్నితో కాల్చబోతున్నాడు.
నీ భక్తి విశ్వాసం నిలబడతాయా? నీ సంఘం నిలబడతాదా? నువ్వు నిలబడతావా? నిలబడవి రెండే. 10 మంది పరిగెత్తిన బహుమానం ఒకడికే, బహుమానము ఒక్క వ్యక్తే పొందాలి. అలాగే ఎన్ని సంఘాలు ఎన్ని బాధలున్నా రెండే రెండు నిలబడతాయి. గనుక ఎండి బంగారాన్ని సంపాదించుకోవడం ప్రతి మనుష్యుడికి కష్టతరమే. అయినప్పటికీ ఆత్మీయ జీవితంలో పరిశుద్ధమైన జీవితాన్ని ఈ పాపపు లోకములో జీవించడము కష్టమే. అయినా దీనికి ఒక ఉదాహరణగా మాట చెప్తా. మార్కు సువార్త 11వ అధ్యాయం 13వ వచనం.
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును
ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దూరము నుండి చూచి
దూరము నుండి చూచి దాని మీద ఏమైనాను దొరుకునేమో అని
దాని మీద ఏమైనాను దొరుకునేమో అని వచ్చాను.
వచ్చెను. తన యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ
తన వద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమియు కనబడలేదు.
కనపడలేదు. ఏలయనగా అది అంజూరపు పండ్ల కాలము కాదు.
ఏలైనగా ఎస్ అమ్మా, అది అంజూరపు పండ్లు కాలము కాదు. ఇప్పుడు నా వైపు చూడండి, మామిడి చెట్టు దగ్గరికి వెళ్ళాం. ఇప్పుడు ఈరోజు వెళ్ళాం, ఈ మీటింగ్ అయ్యాక వెళ్ళాం. ఉంటాయి మామిడికాయలు? ఎందుకుండో అది తెలుసా తెలీదా? తెలుసా లేదా? ఆ చెట్టునే స్థాపించిన వాడికే, ఆ చెట్టుని స్థాపించిన వ్యక్తి అక్కడికి వెళ్ళాడు. ఆయన కూడా ఏమంటున్నాడు? పండ్లు కాలము కాదు అన్నాడు. చదువమ్మ.
అందుకు ఆయన, ఇక మీదట ఎన్నటికిని
అందుకు ఆయన ఇక మీదట ఎన్నటికి
నీ పండ్లు ఎవరును తినకుందురుగాక.
నీ పండ్లు ఎవరు తినక యుందురుగాక అని చెప్పాను. ఏం జరిగింది? ఏం జరిగింది చదవండి.
ప్రొద్దున్న వారు మార్గమున పోవుచుండగా
ప్రొద్దుండే వారు మార్గమున పోవచ్చు ఉండగా
అంజూరపు చెట్టు వ్రేళ్లు మొదలుకుని
అంజూరపు చెట్టు భూమిలో ఉన్న ఏర్లు మొదలుకొని ఎండి ఉండుట చిరి.
ఎండియుండుట చూచిరి.
చాలండి, జాగ్రత్తగా వినండి. ఈ వచనాన్ని బట్టి మీకు ఏమర్థమైంది? మీకు అర్థం కాకపోతే మీకు అర్థమయ్యే రీతి నేను చెప్తాను. అంటే మీరు చెప్పినట్టుగా చెప్తున్నాను, నేను చెప్పినట్టు చెప్పను. దేవుడు పక్షపాతి. దేవుడు ఎవరు? ఎస్ఆర్ గారు చెప్పండి. ఎందుకు కాదు? అదే కాలం? అందరు నోటి చెప్పండి, ఏ కాలం? నాకు వినపడతారు, అందరు చెప్పండి, ఏ కాలం? కాయలు కాసే కాలము కాదు. ఇప్పుడు మామిడి తోట దగ్గరికి వెళ్ళి ఇది మామిడికాయలు కాసే కాలం కాదని నీకు తెలుసు కూడా ఆ చెట్టును ఎందుకు శపించావు?
క్రైస్తవుడా, క్రైస్తవ జీవితము సామాన్యమైనది కాదు. అందుకే నిప్పుతో సెలగాటం ఆడకూడదంటారు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఎవరు? మళ్ళీ చెప్పాలి, దేవుడు ఎవరు అనుకుంటున్నారు? పక్షపాతి, అవునా కదా? ఒప్పుకుంటే ఇష్టపడతల్లా? రుజువులు కనబడుతున్నాయి లేదా? ఒప్పుకోవడానికి ఇష్టపడతలేదు, కానీ రుజువులు కనబడుతున్నాయి లేదా? కనబడుతున్నాయి రుజువులు. గల కారణం చెప్తాను వినండి. ఇప్పుడు నేను సబ్జెక్ట్లోంచి ఇటు వచ్చాను, ఇదే సబ్జెక్ట్ ఏది ఎందుకో చెప్పనా? లోకములో, పాపపు లోకములో పరిశుద్ధమైన జీవితాన్ని మనం కలిగి ఉండడం కష్టమే, కానీ కలిగి ఉండాలి. అది కాపు కాయని కాలమైనప్పటికీ కూడా యేసుక్రీస్తు వారి కొరకు కాయాలి, అంతే. ఎవరి కొరకు కాయాలమ్మా? అది కాపు కాసే కాలం కాకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు వారి కొరకు అది కాయాలి. ఇప్పుడున్న పాపపు లోకములో పరిశుద్ధమైన జీవితాన్ని బ్రతకడం కష్టమే, బ్రతకలేం, నీతిగా బ్రతకలేం, నిజాయితీగా బ్రతకలేం, యథార్థంగా బ్రతకలేం, కష్టమే. కానీ యేసు కొరకు బ్రతకాలి. అది వాక్యం, వాక్యం అది. లోకంలో బ్రతకలేమండి, వాస్తవమే. అది కాపు కాసే కాలం కాదు, వాస్తవమే. కానీ యేసు కొరకు కాపు కాయకపోతే ఆ చెట్టు ఎండిపోయినట్లుగానే మనము కూడా అగ్నిలో పడేస్తాడు దేవుడు. కాపు కాయని కాలములో కూడా యేసు కొరకు కాయాలి. పాపపు లోకములో కూడా పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి జీవించాలి. అందుకు లేఖనాలు చాలా ఆధారాలు ఉన్నాయి, చాలా ఆధారాలు ఉన్నాయి. ఆది కాండం 6వ అధ్యాయం 5వ వచనం ఏం చెప్తుంది? ఒక్కరు బైబిల్ తీతల్లా. ఆది కాండము 6వ అధ్యాయం 5వ వచనం ఏం చెప్తుంది?
నరుల చెడుతనము
నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు,
భూమి మీద గొప్పదనియు, వారి హృదయం యొక్క తలంపులను ఊహ అంతయు, హృదయం యొక్క
వారి యొక్క హృదయము యొక్క తలంపులన్నీ ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు
ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి.
యెహోవా చూచి. చాలండి, నా వైపు చూడండి. మీరు మాట జాగ్రత్తగా పట్టుకోవాలి. జాగ్రత్తగా పట్టుకుపోతే వాక్యం అర్థం కాదు. భూమి మీద చదవమ్మా,
నరుల వారి హృదయం యొక్క తలంపులు భూమి మీద గొప్పదనియు నరుల చెడుతనం.
భూమి మీద అనే మాట వాడు. చూడండి, నరుల చెడుతనం భూమి మీద అంటే భూమి ఎంతైతే ఉందో ప్రపంచమంతట్లో ఉన్న మానవాళ్ళందరూ కూడా ఏమైపోయారు చెప్పాలి? చెడిపోయారు, పాడైపోయారు. పాపపు తలంపులతో, పాపపు కోరికలతో, శరీర కోరికలతో పాడైపోయి చెడిపోయారు. గుర్తించండి, గుర్తించండి, గుర్తించండి. నోవాహు కనబడుచు ఉన్నాడు. చదువమ్మా,
తాను భూమి మీద నరులను చేసినందుకు
దాటేసి చెప్పేసేతారు. అయితే నోవాహు యెహోవా దృష్టికి కృపను పొందుకున్నవాడు,
యందు పొందినవాడై
కృప పొందినవాడాయను.
నోవాహు నీతిపరుడును
నోవాహు నీతిపరుడును,
తన తరములో నిందారహితుడై ఉండెను.
ఆ చెడిపోయిన కాలములో కూడా నిందారహితుడిగా ఉన్నాడు. నేరము లేనివాడుగా, పాపము లేనివాడుగా, ఎవరును కూడా ఇతనులో పాపము ఉందని చూపించే రీతిగా లేడు. అమ్మా చెప్పండి, పాపపు లోకములో ఎవరున్నారు? నోవాహు ఉన్నాడు. పాపపు లోకములో నోవాహు నీతిని కాపాడుకున్నాడు. పాపపు లోకములో నోవాహు పరిశుద్ధతను కాపాడుకున్నాడు. పాపపు లోకములో యెహోవా దృష్టికి నిరపరాధుడిగా ఉన్నాడు. పాపపు లోకములో కష్టం అంటున్నావు. ఒక మాట చెప్తాను వినండి. సముద్రములో చేపలను మీరు చూడండి. సముద్రములో చేపలను మీరు చూడండి. సముద్రంలో ఉన్న చేప ఇచ్చిన రుచి, ఆ టేస్టు ప్రపంచంలో మరొక చేపకు దొరకదు. తెలుసా తెలీదా మీకు? సముద్రంలో ఉన్న చేపకున్న రుచి, ఆ టేస్టు, ఆ మాధుర్యము సముద్రంలో కాక వేరే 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 నదుల్లో, వేరే వేరే గుంటల్లో, వేరే వేరే చెరువుల్లో బ్రతికి జీవిస్తున్నటువంటి చేప ఆ రుచిని ఇవ్వలేదు. ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకుంటారా లేదా? సముద్రములో జీవిస్తున్న చేపకున్న టేస్టు, ఆ మాధుర్యము ఇంకా మరి వేరే వేరే నీటిలో ఉన్న దానిలో నువ్వు చూడలేవు. నేనంటాను, సముద్రంలో నీరు ఎటువంటిది? ఉప్పు నీరు. ఉప్పు నీటిలో ఉండి కూడా దాని ఉప్పు అంటుకోకుండా బ్రతికింది కనుక మాధుర్యముగా ఉంది. సప్ప నీటిలో ఉన్నాయి కానీ దానికి అంతా మాలిన్యమే గనుక అది రుచినివ్వలేకపోతుంది. ఏ ఉప్పు నీటిలో ఉండి రుచిని ఎలా ఇచ్చింది? ఉప్పు నీటిలో ఉండి ఎలాగ ఉప్పు అంటుకోకుండా బ్రతికింది? పాపపు లోకములో కూడా పాపం అంటుకోకుండా నోవాహు ఎలా బ్రతికాడు? అందుకే ప్రభు అంటున్నాడు, కాయలు కాయని కాలమైనా సరే నా కొరకు నువ్వు కాపు కాయాలి.
నా కొరకు నువ్వు జీవించాలి, నా కొరకు నువ్వు బ్రతకాలి. బ్రతకపోతే నరకమే. దేవుడు శపించేశాడా లేదా? క్షమించాడా? దేవుని బిడ్డ గుర్తుపెట్టుకో. ఈ లోకంలో ప్రభు కొరకు బ్రతకకుండా లోకంలో బ్రతుకుతున్నావేమో, లోకంలో కలిసిపోతున్నావేమో, లోకంలో ఐక్యత అయిపోతున్నావేమో, లోక స్నేహంలో మునిగిపోతున్నావేమో, లోక అందాల్లో ఉండిపోతున్నావేమో. ఆలోచించాలి. ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కలిగి జీవించాలి. ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైన విశ్వాసం ఉండాలి. ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైన పరిశుద్ధత ఉండాలి. ప్రభు కొరకు ఒక ప్రత్యేకమైనటువంటి ఏర్పాటు కలిగిన జీవితం నీలో కనబడాలి. ఒక సమర్పణతో కూడిన జీవితం, ఒక ప్రతిష్టతో కూడిన జీవితం ప్రభు కొరకు కనబడాలి లోకంలో. ఇప్పుడు చెప్పండి, 6 రకములు కలిగిన బోధల్లో ఏ బోధలో మనం ఉంటున్నాం? ఏ బోధను వింటున్నాం? ఏ వాక్యాన్ని అనుసరిస్తున్నాం? 6 రకములు కలిగిన బోధలు ఉన్నాయి ప్రపంచమంతటిలో, బైబిల్ చెబుతూ ఉంది. కానీ రెండే రెండు బోధలు నిలబడతాయి. మొదటి స్థానం బంగారం, రెండో స్థానం వెండి. అర్థమైందా మీకు? ఎందుకు దేవుడు శపించాడు అంటే ఆయన కొరకు కాపు కాయలేదు, ఆయన కొరకు కాపు కాయలేదు. కాపు కాసే కాలం కాకపోయినా గారు ఏం చేయాలి? కాపు కాయాలి. బ్రతకలేని లోకములో కూడా బ్రతికి జీవించాలి. బ్రతకలేని ఈ పాపిష్టి లోకములో నోవాహు బ్రతుకున్నట్లుగా, నీతిమంతుడైనటువంటి లోతు బ్రతుకున్నట్లుగా బ్రతికి జీవించాలి నీవు. లేకపోతే ఒక దినము తప్పదు నీకు, అగ్నికి ఆహుతైపోతావు. నీ ఆత్మ యుగ యుగాలు కాలవలసినది ఆ పరలో నిత్య నరకములో. ఏమనుకుంటున్నావు? సుఖభోగాలు అనుభవిస్తూ శరీర కోరికలను చంపుకోకుండా, శరీరాశలను చంపుకోకుండా నీ ఇష్టానుసారముగా లోకమంతా తిరుగులాడుచు ప్రభును ఆరాధిస్తే చాలే అనుకుంటున్నావు. ఆరాధించు, ఆరాధించు. కొంత సమయం ఉంది నీ ప్రాణం పోయిన తర్వాత, అప్పుడుంది పరీక్ష. గుర్తించాలి. ప్రభు చెప్పాడు అంజూరపు చెట్టు దగ్గర, అది కాయలు కాసే కాలము కాదు. కాలం కానప్పుడు ఎందుకు శపించావు? నాలంటోడో లేకపోతే ఇంకొకరు శిష్యులు శపించారంటే అది వేరు. ఆ మొక్కను స్థాపించిన వాడే శపించాడు. ఋతువులు పెట్టింది ఆయన, కాలాలను నిర్మించింది ఆయన. సృష్టికర్తైన దేవుడికే ఏది మరుగై లేదు. కానీ ఎందుకు శపించాడు? ఆయన కొరకు కాపు కాయాలి, ఆయన ఆకలి తీర్చాలి, ఆయన సంతోషపరచాలి, ఆయనను నువ్వు ఆనందపరచాలి.
కాపు కాసింది ద్రాక్ష, కారు ద్రాక్షలు. ఆయన సంతోషించాడా? ఆయన ఆనందించాడా? కాయి నీకు వచ్చినట్లుగా ఒకరోజు కంచి నరికాడంటే చేనంత తొక్క వేయబడతాది. దేవుడు కృప తొలగిందంటే నీకు, దేవుడు కాపుదల తొలగిందంటే నీకు సాతాను ఆడుకోవడం ప్రారంభిస్తాడు. దేవుడు కంచి తీసిన తర్వాత యోబుతో ఆడుకున్నాడా లేదా? సామాన్యమైన విషయం కాదు. సరైనటువంటి బంగారంతో కట్టబడిన బోధలో, ఎండుతో కట్టబడిన బోధలో ఉండటం తప్ప ఏ బోధలో నువ్వు ఉండి కట్టుకున్నా, ఈ పరిచర్లో ఏమనడం లేదు కదా, ఈ సంఘంలో ఏమనడం లేదు కదా, ఈ సంఘానికి వెళ్తే ఎలా ఉన్నా ఏం మాట్లాడతలేదు కదా అనుకుంటున్నావేమో. కట్టుకో, గడ్డితో కట్టుకో, పొట్టుతో కట్టుకో, కర్రతో కట్టుకో. ఒకరోజు ఆ పాస్టర్ ఉండడు, నీవు ఉండవు. ఎక్కడుంటారు? అగ్నికి ఆహుతి అయిపోతారు.